మ్యాంగో కేక్ ని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా పంచదార, 3 యాలక్కాయలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు కట్ చేసుకున్నటువంటి మామిడి పండు, అలాగే పావు కప్పు దాకా పాలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ రవ్వలో వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ దాకా పాలను కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోండి. అలాగే మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ని కూడా కొంచెం వేసుకొని మిక్స్ చేసేసుకుని మూత పెట్టి 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 30 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని అందులోనే పావు కప్పు దాకా ఆయిల్ని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడా, 1 టేబుల్ స్పూన్ దాకా పాలను వేసుకుని ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కేక్ గిన్నెలోకి గీని అప్లై చేసేసుకుని మైదా పిండిని డస్ట్ చేసేసుకున్న తర్వాత ఆ కేక్ బ్యాటర్ని వేసుకుని ట్యాప్ చేసేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. 10 నిమిషాలు ప్రీహీట్ చేసి పెట్టుకున్నటువంటి బాండీలోకి ఈ గిన్నె పెట్టుకుని 30 నుంచి 40 నిమిషాల పాటు లో ఫ్లేమ్ లోనే బేక్ చేసేసుకోండి. ఇలా బేక్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్ లో కట్ చేసుకోవడమే. అంతేనండి, మ్యాంగో కేక్ రెడీ.